అందరికి నమస్కారం. అందరూ అడుగుతున్నటువంటి బాందేజ్ చున్నీస్ అండి, అదేవిధంగా రంకాట్ చున్నీస్, డిజిటల్ టిష్యూస్ కూడా యాడ్ అయినాయి అండి. యాక్చువల్గా మనం డ్రెస్ మెటీరియల్స్ లాస్ట్ టైం చెప్పాం కదండి, ఒక టెన్ మెంబర్స్కి మిస్టేక్స్ వచ్చినాయి. బట్ మేము ట్వంటీ దాకా చెప్పామన్నమాట. ఒక ట్వంటీ మెంబర్స్కి రావచ్చండి అంటే, సరే అమ్మా కొన్ని మిస్టేక్స్ కలిసినాయి కదా ఇందులో తీసుకోండి అంటే మనం వాటి కోసం ఆర్డర్ తీసుకున్నాం. వాటితో పాటు ఒక హండ్రెడ్ పీసెస్ ఎక్స్ట్రా కొన్నామండి. చున్నీస్ కూడా ఉన్నాయి, క్లియరెన్స్ కావాలని అడిగితే సో ఓకే కావాలి అన్నాము. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ టైం అయినా ఇది ఇది పెట్టలేదు, అసలు వీడియోలోనే పెట్టలేదు అనుకోండి. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ పెట్టినటువంటి దుపట్టాస్ ఇప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ తగ్గి వస్తుంది కదండి. ఏంటంటే కొంతమంది మళ్ళీ హండ్రెడ్ తగ్గిందా, ఎందుకు తగ్గింది, మనం మా దగ్గర ఫోర్ హండ్రెడ్ తీసుకు త్రీ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ పెట్టారంటారు అనేసి టేపు ఫైవ్ హండ్రెడ్ పెట్టారంటారని మీకు ఇంత క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది. లేకపోతే చక్కగా పెట్టేసుకుంటాను, కానీ వివరం చెప్ప పెట్టడం బెటర్ కదండి, మీ దగ్గర నుంచి అడిగించుకోకుండా పెడితే బెటర్ కదా, అందుకని నేను వివరంగా చెప్తున్నా. Dupattas each one three ninety nine అండి. ఎందుకంటే లాస్ట్ టైం బల్క్లో కొనుక్కున్న వాళ్ళు పదేసి ఇరవై వేసి కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే మళ్ళీ వాళ్ళైనా బాధపడకూడదండి, వివరం చెప్తే మంచిది కదా. అందుకని ఇవి టూ మీటర్స్ మాత్రమే వస్తాయండి. ఇలా రంకాట్స్ వస్తాయి, Two meters two twenty two meters, అంతకంటే ఎక్కువేం రావు. నేను రెండున్నరలో మూడు వస్తాయని మాత్రం చెప్పట్లేదు, ఓకేనండి. ఇన్ కేస్ నీడ్ ఉంటే తీసుకోండి. షోరూమ్స్లో థౌజండ్ అబవ్ ఉన్నటువంటి దుపట్టాస్ అండి, just for three ninety nine. Quality మాత్రం నెంబర్ వన్ ఉందండి. మీలో చాలా మంది తీసుకున్నారు, జెన్యున్గా రివ్యూ ఇవ్వండి. బాగలేదా క్వాలిటీ ఎంత బాగుందండి. నీరు జరి వచ్చిన టిష్యూలో స్టిఫ్నెస్ ఉన్న దుపట్టాసే బోల్డ్ బోల్డ్ రేట్లు పెట్టి సేల్ చేస్తున్నారు. వాటితో పోలిస్తే ఇంత ప్యూర్ క్వాలిటీలో ఇంత తక్కువ రేట్లు అంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. ఓన్లీ త్రీ నైంటీ నైన్కే మీకు ఇవి అవైలబిలిటీలో ఉన్నాయి. సో మిస్ అయితే చేసుకోవద్దండి. ఇన్ కేస్ నీడ్ లేకపోయినా తీసుకోండి, ఏదో ఒక డ్రెస్కి మ్యాచ్ అయిపోతాయి ఇవి. మళ్ళీ మళ్ళీ రావండి ఇవి, ఇంకా వాళ్ళ దగ్గర కూడా లేవు, మళ్ళీ మళ్ళీ రావు. ఇదైతే మాత్రం నిజంగా నిజమండి, లేనివి కాబట్టి నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నా మీకు. ఇది చూడండి, ఇది ఎల్లో కలరు, ఇది గ్రీన్ కలరు, ఓకేనా అండి. ఇది pink, light pink, dark pink. ఇది వచ్చేసరికి middle of the sari design వచ్చింది చున్నీ, ఇది కింద వచ్చేసరికి డిజైన్ వచ్చింది. అది విషయం. Each one dupatta just for three ninety nine అండి. మీకు ఒక్క షిప్పింగ్లో టూ దుపట్టాస్ వచ్చేస్తాయి, మ్యాక్సిమం టూ త్రీ దుపట్టాస్ వచ్చేస్తాయి. రంకాట్స్ అండి. ఇన్కేస్ స్ట్రైట్ కుర్తీ కుట్టిస్తే ఎంత బాగుంటుందో, ఇది కుర్తీలా కుట్టిస్తే కూడా భలే ఉంటాయండి. ఇందులో కొన్ని తీసుకుని కొంచెం సన్నగా ఉన్న వాళ్ళది ఇది చూడండి, కుర్తీకి ఇది ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదైతే ఇలా వస్తుంది కదా కటింగ్, చాలా బాగుంటుంది. ఇది ఇది కూడా బాగుంటుంది కుర్తీకి. మోస్ట్లీ ఇవి కుర్తీకి కూడా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి తెలుస్తుంది. Just for three ninety nine అండి. ఇన్ కేస్ నీడ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా లేవు, నిజంగా లేవు, ప్రామిస్గా రావు, నిజంగా లేవు. ఉన్నాయేమంటే తీసుకున్నాం కదా, అందుకే వివరంగా చెప్తున్నాను అనమాట. ఇంక ఇవే ఉన్నాయండి వీటిలో. Three ninety nine. మంచి బేబీ పింక్ కలర్ అండి, ప్యూర్ అండి, ప్యూర్ డోలా దుపట్టాస్ అనమాట. Only for the price of three ninety nine. ఎంత బాగుందో, లైట్ కలర్ అనమాట, చాలా బాగుందండి.
అండ్ వన్ మోర్, ఇక దీనికి వచ్చిన మెసేజ్ లాస్ట్ టైం మీకే తెలియాలి ఎంతమంది ఎన్నిసార్లు ఎన్ని రిక్వెస్ట్లు చేశారో. ఒక దుపట్టా అన్న ఉంటే ఒకటే ఉందిలే, ఒక దుపట్టా అన్న ఉంటే ఇవ్వండి అని. సో అది దుపట్టా ఒకటే ఉంది, ఎవరు లక్ ఉంటే వాళ్ళు తీసుకోండి. సింగిలే ఉంది, సింగిలే ఇచ్చాడు. ఇవేమో డిజైన్స్ కూడా ఇవ్వలేదండి. అవేమో బాందీలు దొరికినాయి కానీ ఇవి దొరకలేదు, తీసుకుందామన్నా దొరకలేదు. మన floral bandhej red colour three ninety nine అండి. చాలా బాగున్నాయి, చాలా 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 వందకి రెండు వందల పర్సెంట్ బాగున్నాయండి. ఇదిగోండి, ఇది కొంచెం మిస్ప్రింట్స్ వచ్చింది ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ ఇది వచ్చరికి టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తానండి. మిస్ప్రింట్ వచ్చింది, సో టూ ఫిఫ్టీ. ఇదిగోండి ఒక్కసారి చూడండి, లావెండర్ ఫ్లవర్ వచ్చింది, ఆరెంజ్ లావెండర్ వచ్చింది మధ్యలో. ఈ రెండు పీసులు ఉన్నట్టున్నాయండి. సో రెండు ఇద్దరు తీసుకోవచ్చు, ఇద్దరికైతే ఇవ్వగలుగుతానండి. రెండు ఉన్నాయి, ఇంకా లేవు, నిజంగా లేవు. ఈ ప్రైజ్లు ఇక్కడ దాకా త్రీ నైంటీ నైన్ అండి. టిష్యూ దుపట్టాస్ అండి. మీరు బ్లౌజ్ కుట్టించుకుంటారా, లేదు టాప్ కుట్టించుకుంటారా, లేదు దుపట్టా కింద యూస్ చేసుకుంటారా, what ever మీ ఇష్టం అండి. బార్డర్ లెస్, బార్డర్ ఉండదు. తానుల్లో కొనాలి అంటే per metre two fifty rupees అండి. ఒరిజినల్ బనారస్ టిష్యూస్ అనమాట విత్ డిజిటల్ ప్రింట్. మీకు దుపట్టా రెండు మీటర్లు వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది, ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. భలే బాగుంది. జస్ట్ ఒకసారి తను వేసుకుని చూపిస్తుంది దుపట్టా లుక్ ఎలా వస్తుందో చూడండి. ఈ పింక్ వేసుకో ఒకసారి, దుపట్టా లుక్ ఎలా వస్తుందో చూడండి. రాయల్ లుక్, అసలు మామూలు లుక్ రాదు, రాయల్ లుక్ వస్తుంది. చాలా బాగుంది. ఇదిగోండి, ఏదైనా డ్రెస్సెస్ మీద వేసుకోండి, ఇలా సింగిల్గా వేసుకుంటే ఎంత బాగుందో చూసారా, రాయల్ లుక్ అనమాట, మామూలుగా ఉండదు. సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా డిజిటల్ అండి.
పెద్దది వచ్చింది.
పెద్దది వచ్చింది కదా, పెద్దది వచ్చిందని మాత్రం చెప్పంలేండి. రెండు మీటర్లనే తీసుకోండి, ఎందుకైనా మంచిది. మళ్ళీ మాకు ఇబ్బంది అసలు పెట్టద్దు అసలు.
రెండున్నర మూడు ఉంది. రెండు
రెండున్నర రెండు మీటర్లే అండి, రెండు మీటర్లనే తీసుకోండి, రెండే. సో వన్ మోర్ గ్రీన్ అండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. టాప్స్ మనం ఇలా స్ట్రైట్ ఇలా బార్డర్ లేదు కాబట్టి మీరు టాప్ కటింగ్కి బాగుంటుందండి. రెండు మీటర్లు మంచి గోల్డెన్ ఎల్లో అండి. దీని గురించి చెప్పక్కర్లేదు, యాజ్ యూజువల్ సూపర్ ఉంటుంది. స్కై బ్లూ అండి, రెండు పీసులు ఉన్నాయి, ఉన్నాయి ఉన్నట్టుగానే చూపించేస్తున్నామండి. ఓయమ్మో ఇదెంత ఉంది,
రెండు రెండు కలిసి వచ్చాయి. రెండు కలిసి వచ్చాయి.
రెండు దుపట్టా సార్. బా ఎంత క్వాలిటీ చూడండి అండి, ఎంత హైలైట్ ఉందండి, చాలా బాగుందండి. క్వాలిటీ బాగుంటేనే మేము రీస్టాక్ చేసుకుంటామండి. అసలు ఇది చూడండి అండి, ఇన్ కేస్ ఇంతవరకు ఇలాంటి స్టైల్ ఆఫ్ దుపట్టా మీ దగ్గర లేకపోతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఒకే ఒక్క పీస్ ఉంది, నిజంగా తీసేసుకోండి. ఎంత బాగుందో, ఫ్లవర్ కనీ కనిపించకుండా, డిజైన్ కనీ కనిపించకుండా చాలా ఎక్స్క్లూజివ్ ఉండే అండి దుపట్టా. ఏరా ఈ పింక్లో రెండు మూడు డిజైన్స్ ఉన్నాయండి, ఏదైనా ఒకటి రెండు డిజైన్ మారుతుందేమో భయం గబుక్కున. రెండు మీటర్లు ఉంటుందనే తీసుకోండి, మరింత ఉంటుందని మాత్రం తీసుకోవద్దు. టూ మీటర్స్ ఉంటుంది ఓకే అనుకుంటేనే తీసుకోండి, మళ్ళీ ప్రాబ్లం ఉండకూడదు కదండి, మళ్ళీ మాకైనా మీకైనా ఎవరికి వద్దు. సో గోల్డ్ కలర్ అండి, ఇది కూడా సూపర్ ఉంది. ఇప్పుడు పెద్ద పువ్వుల డిజైన్ ట్రెండ్, ఏదో అవార్డ్ ఫంక్షన్లోనో దేనిలోనో రమ్యకృష్ణ గారు కట్టారట పెద్ద పువ్వులు. ఇక పెద్ద పువ్వులు ట్రెండ్, ఏదో బ్లూ శారీతో పెడుతున్నారు ఫొటోసు.
బాగుందండి, చాలా బాగుంది. కలర్స్ భలే ఉన్నాయండి. లావెండర్ అన్ని టాప్స్కి బాగుంటాయండి, కుర్తాకి సూట్ అవుతాయి, కుర్తీస్కి. ఇది బాగుందండి. ఇది లాస్ట్ టైం కూడా అడిగే వాళ్ళు ఎవరైనా ఉంటే మిస్ చేసుకోకండి. బాగుంది. ప్యూర్ మస్లిన్స్ అండి, ఒరిజినల్ క్వాలిటీస్, ప్యూర్స్ వస్తాయి మనకి. గోల్డ్ అంత ప్యూరో ఈ మస్లిన్స్ అంత ప్యూర్. చాలా బాగుంది క్వాలిటీ. మస్లిన్స్లోనే రెండు మూడు రకాలు చెప్తున్నారు కానీ ఇది ప్యూరిటీ అండి, చాలా బాగుంది. ఇక్కడ వరకు మీకు ఇది కూడా మనకి త్రీ నైంటీ నైన్దేనండి. ఇది కూడా త్రీ నైంటీ నైన్దే. టిష్యూస్ అన్నీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇది కూడా త్రీ ఫిఫ్టీ పెట్టిన అండి లాస్ట్ టైం కూడా. ఇది టూ నైంటీ నైన్ ఇందులో పెట్టేస్తున్నాము. రెండే ఉన్నాయి, టూ నైంటీ నైన్కి పెట్టేద్దామండి. ఇది విషయం. ఇంక ఈ రెండే ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకుండా తీసుకోండి. నీడుంటే మాత్రం అస్సలు వదులుకోవద్దు, ఎందుకంటే నిజంగా చెప్తున్నా మళ్ళీ మళ్ళీ రావు, మళ్ళీ మళ్ళీ ఇవ్వలేనటువంటి ప్రైజెస్ కదండి. ఏ డ్రెస్కైనా యూజ్ అవుతాయి. ఇన్ కేస్ బ్లౌజెస్కి స్టిచ్ చేసుకోవాలనుకున్నా బాగుంటాయి. బనారస్ ఐటమ్ కాబట్టి రేర్ అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.